తిరుమలను మొట్టమొదటిగా ఏమని పిలిచేవారో తెలుసా? చరిత్రకు దొరికినంత వరకు తిరుమలకు సంబంధించిన తొలి ప్రస్తావన తొల్కాప్పియం అనే తమిళ గ్రంథంలో ఉంది. ఈ తొల్కాప్పియం నిన్న మొన్నటిది కాదు, రెండు వేల రెండు వందల సంవత్సరాలకు ముందు రాయబడిన తమిళ భాషా గ్రంథం. అంతేకాదు, తొలి తమిళ సాహిత్యం కూడా ఇదే. ఈ తొల్కాప్పియంలో తిరుమలను వేంగడం అని సంబోధించారు. ఈ వేంగడం అనే పదానికి ఉన్న అర్థం తెలిస్తే ఆశ్చర్యపోతారు. తమిళ దేశానికి ఉత్తర సరిహద్దు వేంగడం అంటే అర్థం ఇదే. అప్పటి తమిళ దేశానికి తిరుమల కొండలు ఉత్తర సరిహద్దుగా ఉండేవి. ఈ వేంగడం అనేదే వెంకటంగా మారింది. ఈ వేంగడం కొండల్లోని దేవుడు వెంకటేశ్వరుడు అయ్యాడు. వెంకటేశ్వర స్వామి అనే పేరు ఇలా వచ్చింది. పంతొమ్మిది వందల నలభై నాలుగులో బ్రిటిష్ వారు తిరుమల కొండకు ఘాట్ రోడ్డు వేశారు. అప్పట్లో మనల్ని పరిపాలించింది వాళ్ళే కదా. కానీ రోడ్డును వేసిన ఇంజనీర్ మాత్రం మనవాడే. ఆయనే భారతరత్న సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య. అప్పటి నుంచి భక్తులు సులభంగా బస్సుల్లో తిరుమల కొండకు వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడం ప్రారంభించారు. మరి అంతకుముందు జంతువులను, పాములను, దొంగలను అతి కష్టం మీద తప్పించుకుంటూ ఎంతో శ్రమతో కొన్ని రోజుల పాటు కొండను ఎక్కి తిరుమల శ్రీవారిని దర్శించుకునేవారు. అలాంటి కాలిబాటలు తిరుమల కొండకు నాలుగు వైపుల నుంచి ఎన్నో ఉండేవి. కానీ ఇప్పుడు మాత్రం మూడు మిగిలాయి. tirupati నుంచి అలిపిరి కాలిబాట, చంద్రగిరి వైపు నుంచి శ్రీవారిమెట్టు సోపాన మార్గం, మామండూరు నుంచి అన్నమయ్య కాలిబాట. అన్నింటిలోకి ముఖ్యమైనది మాత్రం అలిపిరి కాలిబాటే. ఈ అలిపిరి కాలిబాటలోనే వెయ్యి సంవత్సరాలకు ముందు రామానుజాచార్యుడు మోకాళ్ళ మీద కొండను ఎక్కి శ్రీవారిని దర్శించుకున్నాడు. శైవులు ఆక్రమించుకున్న తిరుమల కొండను తిరిగి వైష్ణవ క్షేత్రంగా మార్చింది రామానుజుడే. అలిపిరి అంటే అందరికీ తెలుసు. tirupati నుంచి తిరుమలకు దారితీసే కాలిబాటకు తొలిమెట్టు ఉన్న ప్రాంతమే అలిపిరి. అలిపిరికి చేరగానే మనలను మొదటగా రాతి మెట్ల మీద ఉన్న ఒక దృశ్యం విశేషంగా ఆకర్షిస్తుంది. అదే నేల మీద సాష్టాంగ నమస్కారం చేస్తున్న ఒక శిల్పం. ఈ శిల్పం గురించి తెలుసా? దీని వెనుక గొప్ప రహస్యం ఉంది. ఆ రోజుల్లో దాసర్లు అనబడే వైష్ణవులు హరికీర్తనలు పాడుతూ భిక్షాటన చేస్తూ జీవించేవాళ్ళు. దాసరి అంటే వెనకబడిన కులంలో పుట్టి వీర వైష్ణవం పుచ్చుకొని వైష్ణవుడిగా మారిన వ్యక్తి. దాసరి అంటే విష్ణుదేవుడి దాసుడు. అలాగే వెనకబడిన కులాల్లో పుట్టిన వారిని చాలామందిని వీరశైవం ఆదరించింది. అలా శైవులుగా మారిన వారిని జంగాలు అన్నారు.
ఎన్ని వందల సంవత్సరాలకు ముందో తెలియదు కానీ హరిదాసుడైన ఓ మాలదాసరి శ్రీవారిని దర్శించుకోవడానికి తిరుమలకు బయలుదేరాడు. అలిపిరికి చేరాడు. తొలిమెట్టు ఎక్కబోతూ కలియుగ దేవుడైన తిరువేంకటనాథుడికి సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు జరిగింది ఓ వింత. ఆ మాలదాసరి అలాగే శిలగా మారిపోయాడు. అదే అలిపిరిలో మనం చూసే సాష్టాంగ నమస్కారం చేస్తున్న శిల్పం వెనుక ఉన్న రహస్యం. పెద్దలను ఎవరిని అడిగినా అది మాలదాసరి విగ్రహం అని చెబుతూ ఇది జరిగిన కథ అని చెప్తారు. ఇలా జరుగుతుందా అని ఆశ్చర్యపోకండి. తిరుమల కొండల్లో ఎన్నో అద్భుతాలు జరిగాయి. కొండ మీద ఉన్న దేవుడు చాలా శక్తివంతుడు. అసలు ఏడు కొండల్లో ఉన్న దేవుడు ఏ దేవతా స్వరూపం అన్నదే ఇప్పటిదాకా ఎవరూ తేల్చలేకపోయారు.
సకల దేవతల అంశాలు కొండ మీద ఉన్న మూలమూర్తిలో ఉంటాయి. అందుకే కొండ మీదున్న శ్రీవారు సాక్షాత్తు సకల చరాచర సృష్టికి కారణమైన పరాశక్తి పరబ్రహ్మ స్వరూపం తప్ప వేరొకటి కాదు అని నమ్మేవారు ఎందరో ఉన్నారు. భగవంతుడికి సాష్టాంగ నమస్కారం చేస్తున్నప్పుడు నేను, నాది అనే భావన పోవాలి. దేవుడా అంతా నువ్వే అనే భావన కలగాలి. భగవంతుడికి దాసుడు అవడం అంటే ఇదే. ఇలా దాసభావంతో తనకు సాష్టాంగ నమస్కారం చేసిన వాడిని శ్రీనివాసుడు రక్షిస్తాడు, కష్టాలు తొలగించి కోరింది ప్రసాదిస్తాడు. అందుకే తనలాగా సాష్టాంగం చేయమని, వెంకటేశ్వరుని దయను పొందమని భక్తులకు చెప్పేందుకే దాసరి శిలలా మారిపోయాడు. ఇది దాసరి శిల్పం వెనుక ఉన్న అసలు రహస్యం.